నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలామందికి నిద్రలో యాని కలలో చనిపోయిన వారు కనబడుతూ ఉంటారు. చనిపోయిన వారు కనబడుతూ ఉంటారు కలలో. వారి బంధువులే కావచ్చు, లేదంటే వారి తల్లిదండ్రులు కావచ్చు, వారి స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు ఎవరైనా సరే కొందరు చాలాసార్లు కనబడుతుంటారు. అప్పుడు వాళ్ళు ఆలోచిస్తుంటారు, ఎందుకు కనబడుతున్నారు చనిపోయిన వారు, మాకు కనబడుతున్నారు ఏంది, మమ్మల్ని కూడా రమ్మని చెప్తున్నారా, లేదంటే మాకు కూడా టికెట్ కన్ఫర్మ్ అయిందని భయపడుతుంటారు చాలామంది. అయితే మిత్రులారా చూడండి, చనిపోయిన వారు ఎందుకు కలలో కనబడుతున్నారు అనే దానిని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సహోదరులారా చూడండి, మనిషి ఎప్పుడైతే నిద్రపోతాడో, గాఢ నిద్రలో ఎప్పుడైతే చేరుకుంటాడో అప్పుడు మన యొక్క ఆత్మ కబ్జా చేయడం జరుగుతుంది. మన యొక్క ఆత్మ ఆకాశాల వైపుకు పయనిస్తుంది. మనిషి నిద్రపోయినప్పుడు, నిద్ర గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన ఆత్మ మన బాడీ నుండి దూరమై ఆ యొక్క ఆత్మ అనేది ఆకాశాల వైపుకు పయనిస్తుంది. అక్కడ ఆలమే అర్వా, అక్కడ ఆల్రెడీ చనిపోయిన వారు ఉంటారు, వారి యొక్క ఆత్మలు ఉంటాయి. అక్కడ వారితో సంభాషణ జరుగుతుంది, వారితో ములాఖాత్ జరుగుతుంది, వారితో కలుస్తారు, అందరితో కలుస్తారు. అప్పుడు వారి యొక్క కండిషన్ అనేది అతనికి చెప్తూ ఉంటారు, మనకు చెప్తూ ఉంటారు. ఇలా వారు సంతోషంగా ఉంటారు, లేదంటే బాధలో ఉంటారు, రెండు కండిషన్లో ఉంటారు. లేదంటే బాధలో, లేదంటే సంతోషంలో ఉంటారు. సంతోషం అంటే స్వర్గం, బాధ ఉంటే నరకం. వాళ్ళు ఒకవేళ బాధలో కనిపిస్తే నరకంలో ఉన్నట్టు, ఒకవేళ వారు సంతోషంలో కనబడితే వారు స్వర్గంలో ఉన్నట్టు. అయితే వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు ఈ విధంగా వారి యొక్క ఏదైతే సిచ్యువేషన్ ఉందో, వారి యొక్క బాధ ఏదైతే ఉందో వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. సరేనా? చాలాసార్లు వాళ్ళు చెప్పిన మొత్తం కూడా మనకు గుర్తుండదు. మనం నిద్ర లేచిన వెంటనే మనం మర్చిపోతాము, మనకు మొత్తం అనేది గుర్తుండదు. అయితే కొంచెం గుర్తుంటుంది. అయితే ఒకవేళ వాళ్ళు సంతోషంగా కనబడితే స్వర్గంలో ఉన్నట్టు, వారి ఆమాలు ఏదైతే ఉందో అది మనం కూడా చేస్తూ ఉండాలి, మనం కూడా మంచి పనులు చేస్తూ ఉండాలి. చేస్తే మనకు కూడా వారిలాగా జన్నత్ దొరుకుతుంది, మనకు కూడా వారిలాగా స్వర్గం దొరుకుతుంది. ఒకవేళ వాళ్ళు బాధలో కనిపిస్తే, బాధ అంటే నరకం, నరకంలో ఉన్నట్టు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం వారి గురించి దువా చేయాలి, ఈసాలే సవాబ్ వారికి పంపించాలి, పుణ్యం పంపించాలి. సరే, వారి గురించి ఖురాన్ చదివి పంపించాలి, వారి పేరు మీద మంచి పనులు చేయాలి. సవాబే జారియా అంటే ఎల్లప్పుడూ వెళ్ళే యొక్క పుణ్యం అనేది వారికి పంపించాలి. అది ఏంటిది అంటే వారి పేరు మీద ఒకవేళ మనకు అల్లాహ్ తాలా ఐశ్వర్యం మనకు ఇస్తే మనం వారి పేరు మీద మస్జిద్ కట్టియాలి, లేదంటే మస్జిద్లో ఏదైతే లేని వస్తువు ఏదైతే ఉందో అది మనం తెచ్చిపెట్టాలి వారి పేరు మీద. అది ఎప్పటి వరకు అయితే యూజ్ అవుతుందో అప్పటి వరకు వారికి పుణ్యం చేరుతూనే ఉంటుంది. లేదంటే మసీదులో బోరు లేకపోతే బోరు వేసేయాలి, లేదంటే వుజూఖానా. ఇది ఎప్పటి వరకైతే నడుస్తుంటుందో అప్పటి వరకు వారికి ఆ యొక్క పుణ్యం అనేది చేరుతూనే ఉంటుంది, వారి యొక్క శిక్ష అనేది తగ్గుతూ ఉంటుంది. అందుకే మనకు కలలో కనబడతారు. సరేనా? మనకు కలలో అందుకనే కనబడతారు. మనం వారి గురించి దువా చేయాలి. మనం వారి గురించి దువా చేయం. చాలామంది ఏం చేస్తారు, చనిపోయిన వెంటనే ఆ యొక్క దహుమని, చాలీస్మా అని, ఆ బడ్సి అని అవి ఏదేదో చేస్తూ ఉంటారు, ఖతం, తర్వాత మర్చిపోతూ ఉంటారు. వారి పేరు మీద తింటారు కానీ దువా అయితే చేయరు. అయితే తప్పు సోదరులారా, వారి గురించి దువా చేయాలి. ఎందుకంటే వారు మన బంధువులు, మనల్ని యాద్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఎలాంటి శిక్షలో ఉన్నారో, ఎలాంటి బాధలు ఉన్నారో మనకు తెలియదు. వాళ్ళు చాలా డేంజర్ బాధలో ఉన్నారు. ఇక్కటి బాధలు ఇక్కటి బాధతో పోలిస్తే అక్కటి బాధ ఎన్నో రేట్లు ఎక్కువ ఉంటుంది. ఇక్కటి కష్టంతో పోలిస్తే అక్కడి కష్టం ఎన్నో రేట్లు ఎక్కువ ఉంటుంది. కాబట్టి అలాంటి వారు మనల్ని మన కలలో వస్తున్నారంటే మనం వారి గురించి దువా చేయాలి. సరేనా? బాధలో కనబడితే మనం వారి గురించి దువా చేయాలి. ఈసాలే సవాబు పుణ్యం పంపిస్తూ ఉండాలి. సరేనా? వారి పేరు మీద అన్నం తినిపించాలి, పేదవారికి అన్నం తినిపించాలి. సరేనా? అనాథాలు అనాథలకు వారికి సహకరించాలి. సరేనా? వితంతువులకు సహకరించాలి. ఇలాంటి మంచి పనులు చేయాలి వారి పేరు మీద. అప్పుడు వారి యొక్క శిక్ష అనేది తగ్గుతుంది. సరేనా? ఈ విధంగా మనం చేస్తే కనుక మనం వారికి కొద్దిగైనా మనం వారికి సహాయం చేసినట్టు అవుతుంది. చనిపోయిన వారికి కూడా మనం సహాయం చేసినట్టు అవుతుంది. వారి ఖాతాలో జమ అవుతుంది. ఈ పుణ్యం అనేది ఖాతాలో జమ అవుతుంది. ఎలాగైతే ఈ ప్రపంచంలో ఖాతాలో పైసలు ఎలాగైతే జమ అవుతుందో డబ్బు, అదేవిధంగా అక్కడ కేవలం పుణ్యం మాత్రమే జమ అవుతుంది. ఆ పుణ్యం యొక్క దానివల్లే మనం మనిషి స్వర్గంలో వెళ్తాడు, లేదంటే నరకంలో పోవడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చనిపోయిన వారి గురించి దువా చేయండి, వారి గురించి మంచి పనులు చేయండి. ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.